నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో నాలుగవ ఇంట్లో 12 భావాల అధిపతులు స్థితి పొంది ఉంటే ఆ 12 భావాల లార్డ్స్ అధిపతులు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి కూడా చూద్దాము. ఇందులో అంటే నాలుగవ భావం అంటే కనుక అది గృహం, మాతృభావం. ఇక ఈ స్థానంలో ఇలా ఉండటం వలన సాధారణ ఫలితాలనే చెప్పుకోవడం జరుగుతుంది ఇందులో. అయితే ముందుగా లగ్నాధిపతి నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల జాతకుడు విద్యావంతుడు, సద్గుణవంతుడు, భూములు, వాహనాలు మరియు తల్లి నుండి సంతోషాన్ని పొందుతాడు. తన తల్లితో బలమైన అనుబంధం కలిగి ఉంటాడు అనేది కూడా చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలు ఆయా రాసులు స్థితిగతి, ఆ నాలుగవ భావాధిపతి ఎక్కడ స్థితి పొంది ఉన్నాడు, నాలుగవ భావాధిపతికి నాలుగవ స్థానాన్ని పాపర్గళం చెందిందా లేదా, శుభత్వం చెందిందా, ఈ విషయాల మీద అన్నిటి మీద కూడా ఆధారపడి ఈ ఫలితాలలో కొద్దిపాటు మార్పులు ఉంటాయి జన్మ జాతకం నుండి కూడా. ఇదే గ్రహ ఇది శుభ సూచకాలు ఉంటే కనుక ఇలాంటి మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది లగ్నాధిపతి నాలుగో స్థానంలో స్థితి పొంది ఉంటే ఎక్కువగా. ఇక ద్వితీయాధిపతి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు second lord in fourth house అంటాం కదా, తల్లి మరియు మాతృ సంబంధికుల నుండి ఆర్థిక లాభాలు పొందుతారు అనేది చెప్పచ్చు. ఇక కుటుంబం ఆస్తి లభించే అవకాశం కూడా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇవన్నీ కూడా సాధారణ ఫలితాలు, మామూలుగా శుభ ఫలితాలుగా ఎక్కువగా సూచిస్తుంది. ఇక జన్మజాతకంలో ఆయా గ్రహాల బలాబలాలను బట్టి కూడా ఈ ఫలితాలలో మార్పులు ఉంటాయి అనేది గమనించాలి ఇక్కడ. ఇక తృతీయ భావంలో తృతీయ భావాధిపతి నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు ఇక వ్యక్తికి ధైర్యం పొందుతాడు అనేది చెప్పచ్చు. తోబుట్టువులతో లేదా పొరుగువారితో చిన్నపాటి సమస్యలు ఎదురవుతాయి అనేది కూడా చెప్పచ్చు. స్వీయ ప్రయత్నంలో ఆస్తులు సంపాదిస్తారు, అంటే స్వయం కృషితో వారు స్వయం ఉపాధితో పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తృతీయాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు అనేది చెప్పటం జరుగుతుంది. ఇక చతుర్థాధిపతే చతుర్థంలో ఉంటే ఇక ఇది చాలా శుభప్రదం అని చెప్పచ్చు. వ్యక్తి మంత్రి పదవిని కూడా పొందే అవకాశాలు ఉంటాయి. వారి జన్మ జాతకంలో మంచి స్థితి పొంది ఉన్న భావాలు భావ బలాలను బట్టి అదే దశలు అంతర్దశలు కూడా మంచిగా జరుగుతున్న ఎడల అన్ని రకాల సంపదలను కూడా కలిగి ఉంటాడు. మామూలుగా కాలపురుష కుండలిలో చతుర్థ స్థానం అంటే చంద్రస్థానం. చంద్రస్థానంలోనే చంద్రుడు ఉండటం వలన రాజకీయంగా ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు లభించడానికి కూడా మంచి అవకాశాలు సూచిస్తుంది. అది వారి జన్మ జాతకాన్ని బట్టి నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక నైపుణ్యం, గౌరవం, ప్రాథమిక విద్య, సంతోషకరమైన కుటుంబ జీవితం ఇవన్నీ కూడా అనుభవిస్తాడు అనేది చెప్పచ్చు. ఇక పంచమాధిపతి నాలుగో ఇంట్లో ఉంటే, పంచమాధిపతి నాలుగో ఇంట్లో ఉన్న జాతకుడు సంతోషంగా గౌరవంగా ఉంటాడు అనేది చెప్పచ్చు. పంచమాధిపతి అంటే పంచమం అంటే పూర్వపుణ్య స్థానం. అది గనక చెడిపోకుండా మంచిగా శుభస్థానాలతో స్థితి, శుభగ్రహాల స్థితి పొంది శుభగ్రహాల వీక్షణ, శుభగ్రహాల యుతిలో ఉంటే గనక గౌరవంగా బతుకుతాడు, అందరి చేత కూడా ఇష్టడవుతాడు, ఇష్టపడతాడు. విష్ణు భక్తుడు, సద్గుణవంతుడు మరియు సొంతంగా సంపాదించిన సంపదనే ఎక్కువగా కలిగి ఉంటాడు అనేది చెప్పచ్చు. ఐదో స్థానాధిపతి నాలుగులో ఉండటం మూలంగా తన స్వయం కృషితో ఎక్కువగా పైకొస్తాడు అనేది చెప్పచ్చు. ఇక షష్టాధిపతి నాలుగో ఇంట్లో ఉంటే తల్లి నుండి సంతోషం తక్కువగా ఉంటుంది, కోప స్వభావం కలిగి ఉంటారు వీరు. ఆస్తుల విషయంలో సమస్యలు, కోర్టు కేసులు ఉండే అవకాశాలు, శత్రువుల వల్ల గృహ సమస్యలు ఇవి అన్నీ కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఆరవ స్థానాధిపతి నాలుగులో ఉండటం మూలంగా ఈ రెండూ కూడా అంత అనుకూలం కాదు కాబట్టి నాలుగో స్థానం, ఆరో స్థానం శత్రుస్థానం. సో ఇది. ఇక సప్తమాధిపతి నాలుగో ఇంట్లో ఉంటే, సప్తమాధిపతి నాలుగో ఇంట్లో ఉండటం అంటే సప్తమం అంటే భాగస్వామ్యం, భాగస్వామి లేదా జీవిత భాగస్వామి, ఈ విషయాల ద్వారా కూడా వీరి ద్వారా సంపద మరియు సంతోషం అనేది లభిస్తుంది అనేది చెప్పచ్చు. వివాహానంతరం అదృష్టం కలిసి వస్తుంది అనేది చెప్పచ్చు. వివాహానంతరం అదృష్టం మన ఇంటికి, వారి ఇంటికి, గృహం నాలుగో స్థానం ఇంటికి వస్తుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన అదృష్టాలు కలిసి వస్తాయి మ్యారేజ్ తర్వాత వీరికి. అష్టమాధిపతి నాలుగో ఇంట్లో ఉంటే, అష్టమాధిపతి నాలుగో ఇంట్లో ఉంటే రెండు అష్టమాధిపతి దుస్థానమే కాగని నాలుగో స్థానంలో స్థితి పొంది ఉంటే అష్టమ స్థానం వచ్చి అష్టమ స్థానాధిపతి వచ్చి నాలుగులో స్థితి పొంది ఉంటే గనక ఆస్తి నష్టం లేదా గృహ జీవితంలో అశాంతిని చూపిస్తుంది. ఎందుకంటే అష్టమ స్థానం దుస్థానం కాబట్టి తల్లి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన పడేది సూచిస్తుంది ఎక్కువగా. ఈ విధమైన అననుకూలతలు కలిగిస్తుంది అష్టమ స్థానాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు. ఇక నవమాధిపతి నాలుగులో ఉంటే నాలుగులో అదృష్టాన్ని సూచిస్తుంది, భాగ్యస్థానం కాబట్టి అదృష్టాన్ని సూచిస్తుంది. తండ్రి వైపు నుండి ఆస్తి లేదా వారి సపోర్టు ఎక్కువగా ఈ జాతకుడికి లభిస్తుంది. ఉన్నత విద్య, మంచి ఇల్లు మరియు వాహనాలు, ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా మంచి అదృష్టంగా లాభిస్తుంది ఈ జాతకుడికి నవమాధిపతి చతుర్థంలో ఉంటే గనక.
ఇక దశమాధిపతి చతుర్థంలో ఉంటే వ్యక్తికి వృత్తిలో విజయాలు సాధిస్తాడు, మంచి హోదా, సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇంట్లో లేదా ఇంటికి దూరంగా వ్యాపారం, ఉద్యోగం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి. ఈ విషయాలు దశమాధిపతి 4లో ఉన్నప్పుడు. ఇక లాభాధిపతి 4వ ఇంట్లో ఉంటే అన్ని ప్రయత్నాలలో లాభాలు ఉంటాయి. స్థిరాస్తుల ద్వారా, తల్లి ద్వారా ఆదాయం ఎక్కువగా వీరికి లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి అనేది కూడా సూచిస్తుంది. లాభస్థానం కోరికల స్థానం, నెరవేరే స్థానం కాబట్టి ఆర్థిక లాభాలకు స్థానం 4వ స్థానం మాతృస్థానం కాబట్టి మాతృవర్గీకుల ద్వారా వీరికి ఆదాయ మార్గాలు సూచించడం జరుగుతుంది. ఇక వ్యయస్థానాధిపతి 4వ చతుర్థంలో ఉంటే వ్యయస్థానం కాబట్టి ఆ వ్యయస్థానాన్ని ఖర్చు అయ్యే విషయాలు కాబట్టి ఆయన వచ్చి మన కుటుంబ స్థానంలో ఉంటే, మన ఇంటిలో ఉంటే ఆస్తిని విక్రయించే పరిస్థితులు కానీ, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కానీ అవి వాటి మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విదేశీ స్థిర నివాసం కూడా సాధ్యమవుతుంది ఈ జాతకులకి ఈ 12వ అధిపతి 4లో స్థితి పొంది ఉన్నప్పుడు. ఇక తల్లి ఆరోగ్యం కోసం అయితే ఖర్చులు చేయాల్సి ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఈ వ్యయస్థానాధిపతి ప్రభావాలు ఈ జాతకుడికి ఇలా ఉంటుంది. ఇక పరిహారాలు విషయాలకు వస్తే గనక వీరు ఏ విధమైన పరిహారాలు చేసుకుంటే ఈ ద్వాదశ రాశుల వారికి కూడా కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. తల్లికి సేవ చేయండి. 4వ స్థానం తల్లికి సంబంధించింది కాబట్టి తల్లిని ప్రేమగా చూసుకోవడం, ఆమె అవసరాలను తీర్చడం వల్ల 4వ ఇంటి దోషాలు తగ్గుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక గృహాన్ని అయితే శుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. 4వ స్థానం మన ఇల్లు, గృహం, గృహస్థానం. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా పవిత్రంగా ఉంచండి. అనవసరమైన వస్తువులను తొలగించడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇక సముద్రపు ఉప్పు అనే దాన్ని మన ఇల్లు తుడిచే నీటిలో 2 స్పూన్లు సమర్పించి ఇల్లు తుడిచినా కానీ కొన్ని నెగటివ్ ఎనర్జీస్ తగ్గే అవకాశాలు ఉంటాయి అనేది సూచించటం జరుగుతుంది. ఇక చంద్రుడిని ప్రసన్నం చేసుకోవటం. 4వ స్థానాధిపతి అంటే కాలపురుష కుండలిలో కర్కాటక రాశి చంద్రుడు అధిపతి కాబట్టి 4వ ఇంటికి కారక గ్రహం చంద్రుడు కాబట్టి చంద్రుడికి సంబంధించిన పరిహారాలు పాటించడం మంచిది. తెల్లని పాలని, బియ్యాన్ని దానం ఇవ్వటం కూడా చాలా మంచి ప్రభావాలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఉదాహరణకు సోమవారాల్లో ఉపవాసం ఉండటం కూడా చాలా మంచిది. పాలని దానంగా ఇవ్వటం కూడా ఇంకా ఉత్తమం అనేది చెప్పచ్చు. ఇక మంత్రజపాలకు వస్తే గనక ప్రతికూల గ్రహాల అధిపతులకు సంబంధించిన మంత్రాలను జపించటం లేదా పూజలు చేయడం మంచిది. మన రాశికి మన కాలపురుష కుండలిలో మన లగ్నం నుంచి 4వ స్థానానికి సంబంధించి అది శుభ ఫలితమా, అశుభ ఫలితమా, అశుభ స్థానమా, మిత్రస్థానమా, శత్రుస్థానమా, మన దాంట్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, వీటన్నిటినీ పరిశీలించి మన లగ్నానికి సంబంధించిన వ్యతిరేక ప్రతికూల గ్రహాల అధిపతులు ఉంటారు కదా, వాటికి సంబంధించిన మంత్రాలను జపించిన, పూజలు చేసిన మంచి ఫలితాలు అంటే ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక దాన ధర్మాల విషయాలకు వస్తే గనక పేదలకు దానం చేయండి, పశువులకు ఆహారం పెట్టడం ద్వారా కూడా పాపగ్రహాల ప్రభావం తగ్గుతుంది మన జాతకంలో అనేది చెప్పటం. ఇక రత్నధారణ ఈ వీటి విషయాల్లో అయితే గనక బలహీనంగా ఉన్న నాలుగవ ఇంటి అధిపతికి సంబంధించిన రత్నాన్ని ధరించటం అని చెప్పటం జరుగుతుంది శాస్త్రంలో పండితులు. కానీ జ్యోతిష్యుని సలహా మేరకు మాత్రమే జన్మ జాతకాన్ని పరిశీలించిన తరువాతనే వీరికి ఏ రాయి రత్నం పనికొస్తుంది అనేది, వజ్రం ఏది పనికొస్తుంది అనేది సూచించటం జరుగుతుంది. కాబట్టి వీరు సొంత నిర్ణయాలతో రత్నధారణ చెయ్యరాదు. పూర్తి జాతక విశ్లేషణ జరిగిన తర్వాత మాత్రమే రత్నధారణ, అది కూడా చాలా నిశితంగా చేసి ఒరిజినల్వి పెట్టుకున్నప్పుడు మాత్రమే కొద్దిపాటి ప్రభావాలు ఉంటాయి, అంతేగాని పెద్దగా అనేది సూచించటం లేదు దాని గురించి, రత్నధారణ గురించి. ఇది ఈ నాలుగో భావంలో 12 భావాధిపతులు స్థితి పొంది ఉంటే ఏ ఏ అనుకూలతలు, ఏ ఏ ప్రతికూలతలు ఉంటాయి, మనం ఏ ఏ దానాలు చేసుకోవాలి, నాలుగో అధిపతి గనక ప్రతికూలంగా కొన్ని అశుభ స్థానాలతో, అశుభ గ్రహాలతో నిండి ఉన్న, అశుభ గ్రహాల దృష్టి ఉన్న, మన నాలుగో స్థానాధిపతి ఎవరితో యుతిలో ఉన్న, పాపార్గళం చెందిన, ఇవన్నీ విషయాలకి కూడా ప్రతికూలంగా ఉండే విషయాలకి ఏ పూజలు చేయాలి, ఏ దానాలు చేయాలి అనేది సూచించడం జరిగింది ఇందులో. ఇది నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it.